నా నొదలమే కడుపులో గందరగోళంగా ఉంది ఇదిగో వెళ్ళొచ్చిన తర్వాత నీ ప్రశ్నలన్నిటికీ తీరిక సమాధానం చెప్తాను నేను మర్చిపోతానండి నాకు సమాధానం చెప్పిన తర్వాత మీరు ఏమైనా చేసుకోండి ఎన్టీ రామారావు నటించిన మొదటి చిత్రం రంగుల చిత్రం రాజుగా నటించిన చిత్రం పేదగా నటించిన చిత్రం దొంగగా నటించిన చిత్రం విలన్ గా నటించిన చిత్రం ఏ చిత్రం ఎన్ని రోజులు అనింది అందులో ఫెయిల్యూర్స్ ఎన్ని సక్సెస్ చెప్పకండి చూద్దాం కింద జన్మలో నువ్వు గానుగా ఉంటావే నేను ఎద్దై ఉంటాను అప్పుడు నేను ఆడించాను ఇప్పుడు జాడిస్తున్నావు ఎన్టీ రామారావు నటించిన మొదటి జోల్ జోల్ సినిమా నిన్ను ఎక్కడ కుడితే బుద్ధి వస్తున్నాస్తున్నా వస్తున్నా ఏమయ్యా నువ్వు పోస్ట్ మేనేవి కదా పోట జో ఎప్పుడు మొదలెట్టావు ఏంటంటే ఏమి తెల్లనట్టు అడుగుతారో మీ యాగు రాసి పంపించే పాటలు తిరిగి వచ్చేసాయి అయితే ఈ నెల కూడా పొయ్యిలోకి పొయ్యులకు మీ ఆవిడ గారి చేత పాటలు అనిపించండి లేకపోతే ఆవిడ గారి కోసం కొత్త వారపత్రికి పెట్టండి లేకపోతే దేశంలో తెల్లకైతే మరి ఎవరండి వచ్చింది అమ్మోడు ఇవన్నీ నీ రచనలే వీటి తాగిరికి ప్రపంచం ఎంతో తట్టుకోలేకపోతుంది కొన్నాళ్ళకి ఊరు ఊరంతా ఖాళీ చేసి పోయేటట్టున్నారు ఊరు అంటే జ్ఞాపకం వచ్చింది పంతొమ్మిది వందల యాభై రెండులో సొంత ఊరు అనే సినిమా వచ్చింది కదా ఎన్ని సెంటర్స్ లో యాభై రోజులు ఆడింది ఆ చిత్రంలో హీరో ఎవరు హీరోయిన్ ఎవరు డైరెక్టర్ ఎవరు కింద జనంలో నువ్వు పెడకై ఉంటావే నేను పోయే ఉంటాను అప్పుడు నేను కాల్చాను ఇప్పుడు నన్ను కాల్చు తింటున్నా ఏంటండి ఇటు కాదు ఇటు పోతాను మళ్ళీ ఏమిటో ఏమిటి పిన్ని ఏమిటి గొడవ లేదురా ఈ మధ్య ఎవరికీ సినిమా పరిజ్ఞానమే ఉండటం లేదు అదే నాకు చాలా బాధగా ఉంది ఇదిగో లోపలికి వెళ్తారు ఫీల్ లేదు ఇక్కడే పడి ఉంటానే నాగయ్య గారు హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ రామారావు గారి హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ ఎన్నో తెలుగు చలనచిత్ర పాటకింద రాశారు. నేనే ఇప్పుడు అలాంటిది రాద్దాం అనుకుంటున్నాను ఎవరు పట్టించుకోవటం లేదురా. పిన్ని నువ్వు ఎవరిని ఏం ఆడకూడదు. అడిగితే నీకు తెలిసిన విషయాలు వాళ్ళు ముందే తెలుసుకొని నీకంటే ముందే వాళ్ళు బుక్ రాసేస్తారు. అందుకని నీలోనే ఉంచుకో. నీకు ఒకటి తెలుసా? నీ బుక్ కవర్ పేజ్ బొమ్మ బాపు గారి చేతిలో ఇస్తున్నాను. అలాగా? ఫ్రంట్ పేజ్ ఏంటో తెలుసా? రం పం. చాలా బాగుందరా. బ్యాక్ పేజ్ ని కూడా రాంగ్ ఉదిరిపోతుంది. మేర్ ఊరుకోండి. నా బాబే నువ్వు ఒక్కడి నన్ను అర్థం చేసుకున్న వాడిని ఇంకెప్పుడు ఎవరినీ ఏమీ ఎరగను ఆ నేను తప్ప ఆ ఒరే అంతా బాగానే మేనేజ్ చేసివురా కానీ నన్ను మాత్రం బ్రతికించలేక పోవు మీ బాబాయ్ పిన్ని ముందు నువ్వు ఏమన్నాను పిండి వెళ్ళాక అన్నావా నేను ఊరుకోను ఓహో నువ్వు దాన్ని బట్టి కావను ఎన్నంటే ఎవరనుకున్నావ్ మా అమ్మ అరే ఇది నాటి బంధమురా పదిహేను సంవత్సరాల క్రితం మీరెవరు మేమెవరు అనుకోకుండా నాకు దొరికారు ఈ పదిహేను సంవత్సరాల్లో మేము మీకే అప్యాతలు గురిపించామో తెలియదు కానీ మీరు మా కన్నబిడ్డల కంటే ఎక్కువైపోయారు అది మా అదృష్టం బాబాయ్ నువ్వు లేకపోతే చూడమ్మా రిటైర్డ్ స్టేషన్ మాస్టర్ గా చెప్తున్నాను పచ్చ జెండాకి పరిగెత్తే రైలుకి బంధుత్వం ఉండక్కర్లేదురా పచ్చ జెండా ఊగిందంటే రైలు పరిగెత్తి తీరాలి దాని డ్యూటీ రైలు పరిగెత్తే ముందు పచ్చ జెండా ఊగాలే దాని బాధ్యత మన బంధుత్వాలు కూడా అంతేరా అయ్యో టైం అయింది బాబాయ్ నువ్వు ముందు సరిగ్గా నిలబడు ఇప్పుడు వచ్చేయండి అలాగే బాబాయ్

పూర్తిగా పిలవలేని కొంతమంది బద్దకస్తులు శ్రీనివాస్ అంటారు ముచ్చటగా ముద్దుగా పిలవాలనుకున్న వారు సీను అంటారు సుబ్బమ్మ గారు నా పేరు సుబ్బమ్మ కాదు లలిత ఓహో మరి మిమ్మల్ని ముద్దుగా విని పిలుస్తారు లల్లి పిల్లి అని నీకెందుకు పేరు లలితంగా ఉంది పర్సనాలిటీ లలిత లావణ్యంగా ఉంది ఉందా అసలు పేపర్ అలా రాయి విస్తున్నట్టు వెసడం ఏమిటి చేతికి వచ్చిన ఇవ్వచ్చు అనుకోండి ప్రతి వాళ్ళ చేతికి పోతే కొంతమందికి వాళ్ళ ఉదయం పేపర్ రేపు సాయంత్రానికి రేపు సాయంత్రం పేపర్ ఎల్లుండి దానికి అందుతుంది అందుకని కొన్ని విసరాలి కొన్ని ఎగిరేయాలి కొన్ని చేతికి నేను ఎంత గట్టిగా విసిరినా పడే వాళ్ళ చేతిలో అది పూలా పడటం మన టాలెంట్ చాలండి మీరు వెళ్ళొచ్చు చూడండి ఆ పేపర్ లో పేజ్ నంబర్ ఫోర్ కాలం నంబర్ త్రీ లో ఆడవాళ్ళకి పనికొచ్చే ఉద్యోగాల ప్రకటన ఉంది నేను ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్టు ఇద్దరికి ఎలా తెలుసు ఆ ముందే తెలుసా రోడ్డు మీద పరాయితే పరాస్కాలట పరాయి వాడు కాదు అతను నా బాయ్ ఫ్రెండ్ అటే బాయ్ ఫ్రెండ్ అంత బావగారిని నీ ఎక్కకు మొగుని నేనుండగా ఆడేవాడే బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అయినా మ్యాన్ ఫ్రెండ్ అయినా ఫ్రెండ్ ఫ్రెండ్ అయినా అని నేనే ఇదిగో రోజు రోజుకి నువ్వు హద్దు మీరుతున్నావు గొప్పదానం అయిపోయావా చూడవే నీ చెల్లి నన్నే పట్టుంది మంచి గొడ్డుకో దెబ్బ మంచి మనిషికో మాట అన్నారు మాటతో మాటానికి నువ్వు మనిషివి కాదు నాలుగు బాధడానికి గొడ్డువి కాదు నిన్న ఒకటి నీ ఉంటుందో నీ మనిషిని కాదట పశువుని కాదట కొడుతున్నా ముద్దుల మరదలు కొడితే నలిగిపోద్దని మళ్ళేనో నేను మనిషిని కాదు పశువుని కాదా నేను పెట్టలాడట అక్రీ చీనా చీ చీ నువ్వి తిన్న కంటే నేను తనలు తినటం ఈ దుర్మార్గుడికి ఇది అలవాటై ఇంకా మీ అక్కా చెల్లెల పరామర్శ చాలుగానే మీ ఇద్దరితో వాలించి వాయించిన అవ్వడం చీదర కొట్టింది స్నానానికి నీళ్ళు పెట్టండి ఇది రోజు ఉండే బాగోతమే కదమ్మా ఎలాగో ఇన్నాళ్ళు హాస్టల్లో ఉండి చదువుకున్నావు ఉద్యోగం దొరికే వరకు కూడా ఆ హాస్టల్లోనే ఉన్నా బాగుండేది సరే తొందరగా బయలుదేరు నీకు ఇంటర్వ్యూకి టైం అవుతుంది ఈసారైనా ఉద్యోగం వస్తే ఆ ఏడుకొండల వాడి దగ్గరికి నడిచొస్తానని మొక్కుకున్నాను మరి ఆటో ఏమిటండి అలా ఆశ్చర్యపోతారు చూడండి జీవితం గడియారం లాంటిది ఒకటి నుంచి పన్నెండు వరకు నడిచే ముల్లు ఒక చోట ఒక టైం నుంచి చూపెడతాయి అలాగే నేను గడియారంలో మున్నులు లాంటి వాడిని జీవితంతో పోటీపడి తిరుగుతూనే ఉంటాను గెలుస్తూనే ఉంటాను పదండి పదండి నువ్వు ఎక్కడికి ఎక్స్క్యూస్ మీ నేను ఇంటర్వ్యూకేనండి ఇంటర్వ్యూకా నేను బిఏ పాస్ అయ్యానండి ఆ ఆశ్చర్యపోకండి ఇంటర్వ్యూ అయ్యాక తీరిగ్గా కూర్చొని ఏ కూల్ డ్రింక్ తాగుతూ ఆశ్చర్యపోద్దు కానీ ఓకే ఎస్ మీ అందరికి ఒకే ఒక ప్రశ్న వేస్తాను దానికి మీరు సమాధానం చెప్పాలి నాకు నచ్చిన సమాధానం చెప్పిన వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ వస్తుంది ఏమనుకుంటావా బేల్పురి సేవ్ పూరి సేవపురి పాన్పురి ఉండదే గిన్నెల గిన్నెలుగా ఇడ్లీ దోశ ఉండాలి ఆంకలి ఆంకల్గా పెసరట్టు ఉండదే డ్రములు డ్రములుగా కాంపి టీ ఉండదే సాంబార్ ఉండాలి చేతులు వేస్తాము కాలు కొంటది నోట్ల సల్ కొంటది కడుపులో వేస్తామరుకుంటది ఏమడుకుంటాడు ప్లేట్ కడుకోవాలా వీడు మద్రాస్ కి ఆంధ్రాకి మధ్య బార్డర్ లో అందుకే వీడి భాష అటు ఇటు కాకుండా అయిపోయింది ఈ టైంలో లో కావాల్సింది కూల్ డ్రింక్ నా డ్యూటీ అయిపోయింది నాకు కూడా కూల్ డ్రింక్ పో కస్టమర్స్ కి ఎప్పుడేం కావాలో ఎలా కావాలో తెలుసుకొని అడగకుండానే సర్వ్ చేయడం కూడా మన ఎక్స్ట్రా టాలెంట్ వేడిక నిరుద్యోగులు కావాల్సింది కూల్ డ్రింక్ తీసుకోండి మీరు గడియారం ఏంటంటే నువ్వులో నుంచి మీరులోకి జంప్ చేశారు నా గడియారంలో ఈ ముళ్ళు ఇక్కడ సర్వర్ గా పార్ట్ టైం జాబ్ చెప్పండి ఏం చెప్పంటే ఓ నీ నన్ను చెప్పమంటారా చెప్పండి మీకో అక్కగారున్నారు చాలా మంచివారు మీకో బావగారున్నారు చాలా మంచివారు కారు మీరు చదువు పూర్తి చేసుకొని ఉద్యోగం కోసం కాళ్ళు అడిగేలా తిరుగుతున్నారు ఎమ రైట్ ఎవరో చెప్పకుండా మీకు నేను వివరాలు ఎలా తెలుస్తాయండి తెలుసుకోవాలనుకున్న విషయం తెలుసుకోవాలనుకున్న టైం కి కరెక్ట్ గా తెలుసుకోవడం మన టాలెంట్ మీకు ఉద్యోగం కావాలి అంతేగా అదేదో కూల్ డ్రింక్ ఇచ్చినట్టు సులువుగా చెప్తారేంటి అవునండి నేను అబద్ధం చెప్పడం లేదు నిజమే చెప్తున్నాను మీరు నిజంగానే ఉద్యోగం చేయాలనుకుంటే ఇదిగో నా విజిటింగ్ కార్డ్ ఇదేంటి ఇది విజిటింగ్ కార్డా విజిటింగ్ కార్డ్ ఎలా ఉన్నది అన్నది కాదు ప్రశ్న అసలు అక్కడ ఉద్యోగం ఉన్నదా లేదా అన్నది ఆన్సర్ మీరు కరెక్ట్ గా గంటలు అక్కడ రండి ఇఫ్ యు వాంట్ కూల్ డ్రింక్ తీసుకోండి బిల్ నేను పే చేస్తాను